So hello guys, welcome back to our YouTube channel the traveller king Raju. ఈరోజు చూసినట్లయితే మనం manali గురించి వీడియో అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది manali అనమాట ఫ్రెండ్స్. చూడండి, జిప్ లైన్స్ కానీ ఏమైనా ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్ ఏమేమి ఉంటుందో. ఇది ట్రైలర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఐస్ గడ్డలతో కట్టేసింది. ఇంకా చూసినట్లయితే మొత్తం అదే జనాలు ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. కార్స్తో ఇక్కడ స్నో మ్యాన్స్ తయారు చేస్తున్నారు, బైక్ రైడ్స్ చేస్తున్నారు, ఇక్కడ జిప్ లైన్ ఎక్కుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది manali అనమాట. manaliలో ఇలాంటివి ఉంటుంది. కనీసం త్రీ డేస్ అవుతుంది మొత్తం తిరగాలంటే, ఖచ్చితంగా అవుతుంది. ఆ వర్షం చూడొచ్చు, ఇక్కడ మట్టి చూడొచ్చు, మొత్తం ఐస్ గడ్డలే ఉంటాయి ఫ్రెండ్స్. వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే నది ఉంది అనమాట ఫ్రెండ్స్. మొత్తం భలే ఉంది కల్చరు. చాలా మంది వచ్చిండారు, ప్రతి దేశంలో నుంచి వస్తారు, ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటారు. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది హోటల్లో ఫుడ్ ఇలా ఉంటుంది manaliలో. మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ చూసినట్లయితే ట్రీస్ కానీ ఏమన్నా ఉన్నాయి, హౌసెస్ కానీ. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలామంది పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు ఆడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే అందరూ హైజీనిక్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది ప్లేస్. మౌంటైన్స్ చుట్టూరు అవే ఉన్నాయి, కొండలే ఐస్ గడ్డలతో కట్టేస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా ఉంది ఫ్రెండ్స్, మొత్తం ఇవే. యాడ చూసినా అవే ఉంటుంది కొండ ప్రాంతం manaliలో. ఇంకా సీజన్ అయిపోయేసరికి మొత్తం తగ్గిపోతుంది. ఇది అన్నమాట బ్రిడ్జ్ అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఇవే ట్యాక్సీలే ఉంటాయి ఇక్కడ. ఇంకా బైక్స్ కానీ ట్యాక్సీస్ ఇవే ఎక్కువ ఉండేది. ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అవే అన్నమాట కొండలు. ఇంకా ఇటు ఇక్కడ వచ్చేసరికి బస్ స్టాండ్ అన్నమాట. ఇది బస్సెస్ ఉంటాయి, మనం ఎక్కొచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకైతే బాగుంది ఫ్రెండ్స్, వ్యూ అయితే బాగుంది. ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఇది బ్రిడ్జ్ అన్నమాట, పెద్ద బ్రిడ్జ్. ఇంకా ఇక్కడ నుంచి మనం నేరుగా వెళ్ళాలి. ఇంకా తార్ అయితే వెళ్తాను చూడండి ఫ్రెండ్స్. వ్యూ అయితే బాగుంది. manaliకి ఇంకా ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇదే ఫాలో అయిపోవాలి రూట్ని. ఇంకా మనం దారిలోనే ఉన్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వెళ్ళేసరికి ఇక్కడ ఒకటి బోర్డు ఉంటుంది, ఆ బోర్డుని ఫాలో అవ్వాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యాడ చూసినా అవి కొండలు ఉన్నాయి ఐస్ గడ్డలతో. సీజన్ వచ్చే ఇప్పుడు సీజన్ అదే ఫ్రెండ్స్, నవంబర్ డిసెంబర్లో ఇవి ఎక్కువ ఉండేది. ఆగస్టు నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడంటే సీజన్ అయిపోయేది ఏప్రిల్లో నుంచి ఫ్రెండ్స్. ఏప్రిల్లో, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలు ఎక్కువ ఉంటుంది, తగ్గిపోతుంది, కరిగిపోతాయి. ఆ కరిగిపోయిన తర్వాత నదుల్లాగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఇది మొత్తం నిండిపోయింది. ఇంకొన్ని రోజులు పోతే ఇంకొన్ని నెలలు, ఇంకా వన్ మంత్ పోతే మొత్తం రోడ్డు కూడా జామ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం అయితే వచ్చేసాము. ఇది హోటల్ అనమాట ఫ్రెండ్స్, manaliలో ఇలా ఉంటుంది. డబుల్ బెడ్ ఉంటుంది. ఇక్కడ చూడు బయట చూసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నార్మలే, పర్లేదు ఫ్రెండ్స్, బాగుంది. ఇక్కడ టీవీ ఒకటి ఇచ్చిండారు, బెడ్ ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఇంకా కవర్ కూడా చేసుకోవచ్చు, లైటింగ్ సెటప్ ఉంది. ఇదన్నమాట రూమ్స్ ఇలా ఉంటుంది. టీవీ కూడా ఉంది, మనకు కంఫర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ పక్క వచ్చేసరికి మొత్తం ఇప్పుడు వాన పడుతుంది. చెట్లు అయితే సన్నగా అయిపోతాయి ఫ్రెండ్స్ కొన్ని రోజులు పోతాయి. ఇక్కడ అయితే ఫ్రెండ్స్ బైక్స్ కానీ స్కూటీస్ కానీ రెంట్కి ఇస్తారు. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్ బట్టి ఇచ్చేయాలి.
వన్ అవర్ లేదా టూ అవర్స్ లేదా సిక్స్ ట్వెల్వ్ అవర్స్ అలా తీసుకొని మళ్ళీ పే చేసేసి తీసుకోవచ్చు మనం. ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు ఉంటే సరిపోద్ది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట ఇంకొక వ్యూ, మాల్ రోడ్ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి మాల్ రోడ్డు మొత్తం ఇవే ఉంటుంది, పెద్ద పెద్ద మాల్స్. చూడండి ఫ్రెండ్స్, ఏం కావాలన్నా దొరికిపోతుంది మనకి ఇక్కడ ఉన్నవి. లో ఫ్రెండ్స్ manali లో హడింబా దేవి టెంపుల్ ఉంది. చూడండి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్. చాలా ఓల్డ్ ఫ్రెండ్స్ అండ్ చాలా డిఫరెంట్గా కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే హార్స్ రైడ్ లాగా ఆవులు కూడా ఏదో పెట్టున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇది క్లబ్ హౌస్ అన్నమాట. ఇది పెద్ద పెద్దగా ఉంటుంది మొత్తం. ఏం దొరికి ఏమైనా మనం కావాలనుకో కొనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ట్రిప్ అన్నమాట. దీనికి ఒక్కొక్కటికి వన్ ఫిఫ్టీ అవుతుంది. చూడండి ఇది టికెట్. ఇంకా మనం ఏం కావాలని తీసుకోవచ్చు. ఇది వ్యాన్ విహార్ అంట, స్విమ్మింగ్ ఇది చేసుకునేది, అంటే ఇది బోట్ లాగా చేసుకునేది మనం. ఇంకా లోపల వెళ్ళేసరికి మొత్తం అడవి ప్రాంతం లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా అంటే జంగిల్ జంగిల్ బుక్ లాగా. ఇక్కడ చూడండి చాలా అనిమల్స్ ఇచ్చిండారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఇవే అన్నమాట. జనాలు అయితే మామూలుగా లేరు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ ఒక బోర్డు ఉంది, ప్రిమేట్స్ ఆఫ్ ఇండియా అని రాసింది. మొత్తం జంతువుల గురించి, ఏ జంతువులు ఉంటాయి అనేసి. చిరుతపులి ఉంది. ఇంకా ఇక్కడ చూసినట్లయితే అందరూ వాళ్ళ వాళ్ళ పనులు ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి బుద్ధిస్ట్ మో మోనాస్ట్రీ అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది బుద్ధిస్ట్ అన్నమాట టెంపుల్ లాగా. ఇంకా ఇక్కడ చూసినట్లయితే మొత్తం బాగుంది, పర్లేదు. ఇక్కడ సోలాంగ్ వ్యాలీ అన్నమాట. ఇక్కడ ఇక్కడ వచ్చి పెద్ద పెద్ద జంప్స్ చేస్తారు. దీనికి ఒక ప్రైజెస్ ఉంటుంది. చూడండి ఎలా ఎగురుతున్నారో. దీనికి ప్రైస్ వచ్చి ఎంత అంటే రాసి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. పారాగ్లైడింగ్ వచ్చి థౌజండ్ రూపీస్ అన్నమాట. హై ఫ్లై వచ్చి three thousand five hundred, long ride వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఇది ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి friends, rope way and sky centre అంట, హిమాలయ స్కై సెంటర్. ఇక్కడ చూడండి, ఇవి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. దీని ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫ్రెండ్స్.
ఒక ట్రిప్ అన్నమాట. చూడండి గ్లైడింగ్స్ అన్ని బాగా చేస్తున్నారు. ఇక్కడ కూడా మొత్తం గడ్డ కట్టేసింది, గ్లైడింగ్స్ చేస్తున్నారు చాలా వరకు. ఇక్కడ ఒక్కొక్కరుగా చేస్తారనమాట ఫ్రెండ్స్. ఇంకా చూసినట్లయితే షార్ట్ ఫ్లైకి వెయ్యి రూపాయలు అనమాట. ఇంకా హై పెద్ద ఫ్లై అంటే హై ఫ్లై వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అటల్ టన్నల్ అనమాట ఫ్రెండ్స్. ఇది చూడండి, దీని లోపలికి వెళ్ళాలి మనం. ఇది టన్నల్ ఫ్రెండ్స్, దీని పేరు అటల్ టన్నల్. చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇంకా ఈ పక్క చూసినట్లయితే మొత్తం అవి కొండలతో కట్టేసి గడ్డ కట్టేసి ఉన్నాయి ప్రాంతం మొత్తం. చిలివేంద్రం ఇది. ఇప్పుడు చూడండి, ఇది బ్రిడ్జ్ అన్నమాట ఫ్రెండ్స్. భలే ఉంది ఫ్రెండ్స్, స్ట్రాంగ్గా కూడా ఉంది భలే. ఇక్కడ పిక్స్ తీసుకునే స్టేజ్ భలే ఉంటుంది. ఇంకా మనం ఎక్కడ చూసినా ఇవి వెహికల్స్ అయితే ఉంటుంది, బుక్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా ఇది వ్యూ పాయింట్. ఇప్పుడు చూడండి, ఇదే అన్నమాట ఫ్రెండ్స్. నీళ్ళు చూడండి ఏమన్నా ఉన్నాయి ఫ్రెండ్స్, భలే చిల్లుగా ఉంటుంది, కూల్గా. ఇక్కడ ప్రతి ఒక్కరు హై ఎక్కువ డ్రెస్సులు అంటే ఎక్కువ వేసుకుంటారు, రెయిన్ కోట్స్ పెద్దవి, ఎక్కువ చలి వేసేస్తుంది కాబట్టి అది కామనే ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఇంకా జిప్ లైన్ ఎక్కొచ్చు మనం. జిప్ లైన్ కావాలంటే దానికి ఎక్కుతేనే డబ్బులు ఉంటుంది, రేట్ ఉంటుంది. ఇంకా ఈ రైడ్ అయితే బైక్ రైడ్ లాగా ఉంటుంది, అవి కూడా చేసుకోవచ్చు మనం. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఫొటోస్ ఇంకా చాలా మంది అయితే తయారు చేస్తున్నారు స్నో మ్యాన్. ఇంకా ఆ పక్క చూడండి ఫ్రెండ్స్, అందరూ చాలా వరకు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చే ఫొటోస్ మాత్రమే ఎంజాయ్ చేస్తారు, ఫొటోస్ తీసుకుంటారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఇసుగెట్లే. ఇక్కడ చూసినట్లయితే manali మోమోస్ అంట ఫ్రెండ్స్. manali మోమోస్లో ఇవి కూడా ఉంటాయి, చపాతీ, కర్రీ, ఉల్లగడ్డ, రైసు ఇవే అన్నమాట. ఇంకా ఇంకా ఈ పక్క చూడండి ఫ్రెండ్స్, చాలా మంది తిరుక్కుంటున్నారు. ఈ కేఫ్ ఈవినింగ్ అయితే కేఫ్ ఓపెన్ అయిపోతుంది, చాలా జనాలు ఉంటారు ఫ్రెండ్స్. మోమోస్ ప్లస్ ఇవే ఉండేది. ఎక్కడికైనా మోమోస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మాల్స్ ఉన్నాయి, ఇంకా అవే ఉన్నాయి మొత్తం. మనం షాపింగ్ కావాలంటే చేసుకోవచ్చు, అందరు తిరిగి ఉంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం ఇవే ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా షాపింగ్స్ ఇంకా తినేవి ఇవే ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye, love you guys.